Hi friends, welcome to Shravani kitchen. Challa punugulu, వీటిని పెరుగు పునుగులు అని కూడా అనొచ్చు. ఈవినింగ్ టైంలో వీటిని చేసుకుని వేడివేడిగా తింటే చాలా tasty గా ఉంటాయి. పిల్లలు స్కూల్ నుండి వచ్చాక వీటిని స్నాక్లా చేసి పెట్టచ్చు, లేదా మనం బ్రేక్ఫాస్ట్లో కూడా వీటిని చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చాలా చక్కగా కుదురుతాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. challa punugulu చేసే ఆ ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు మైదా పిండిని తీసుకుందాం. ఇందులోనే ఒకటి చిన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కలు. మీరు పిల్లల కోసం చేస్తుంటే పచ్చిమిర్చికి బదులుగా మిరియాల పొడిని యూజ్ చేయండి, లేదా పచ్చిమిర్చిని కచ్చాపచ్చాగా దంచి యాడ్ చేయండి. అర టీ స్పూన్ జీలకర్ర, చిన్నగా కట్ చేసిన కొన్ని అల్లం ముక్కలు, చిటికెడు బేకింగ్ సోడా అంటే వంట సోడా, రుచికి సరిపడా ఉప్పు, కొంచెం కొత్తిమీర తరుగు, ఒక కప్పు వరకు పెరుగు వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. కలపడానికి కొంచెం కొంచెం వాటర్ వేసి కలుపుకుందాం. ఈ చల్ల పునుగుల్లో పెరుగు కాస్త పుల్లగా ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. పిండిని ఈ కన్సిస్టెన్సీలో కలపండి. మూత పెట్టి ఒక అరగంట పిండిని సెట్ అవ్వనిద్దాం. అరగంట తర్వాత చూడండి, పిండి మరీ చిక్కగా కాకుండా మరీ పల్చగా కాకుండా ఇలా ఉండాలి. గ్యాస్ పైన డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టి వేడి చేసుకుందాం. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి వీటిని చిన్న చిన్నగా ఇలా పునుగుల్లా వేసుకుందాం. మీరు పిల్లల కోసం చేస్తుంటే మరి కాస్త చిన్నగా వేసుకోవచ్చు, పిల్లలు చాలా ఇష్టపడతారు. వీటిని మీడియం ఫ్లేమ్లోనే బాగా ఫ్రై చేయాలి. ఇలా తిప్పుతూ బాగా ఫ్రై చేయండి. ఇవి మంచి కలర్ వచ్చాక ప్లేట్లోకి తీసుకుంటే సరి. ఇలాగే పిండి మొత్తం పునుగుల్లా చేయండి. ఈ పునుగులు చాలా స్పాంజీగాను tasty గాను వస్తాయి. వేడి వేడి పునుగులను కొబ్బరి పల్లీ చట్నీతో తీసుకుంటే మరింత tasty గా వస్తాయి. చల్లారితే అంత బాగా అనిపించవు, కాబట్టి వేడివేడిగా తినేయడానికి ట్రై చేయండి. సో ఫ్రెండ్స్, ఇలా సింపుల్గా tasty గా పెరుగు పునుగులను చేసుకోండి. రుచిగా చాలా బాగుంటాయి. మీరు కూడా ట్రై చేయండి, చక్కగా కుదురుతాయి. సో ఫ్రెండ్స్, ఈ చల్ల పునుగుల recipe మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మీకు తెలిసిన వారికి ఈ వీడియోని షేర్ చేయండి. మరిన్ని tasty అండ్ వెరైటీ recipes కోసం మన శ్రావణి కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.